వేళ కాని వేళలలో లేనిపోని వాంఛలతో, దారి కాని దారులలో కానరాని కాంక్షలతో, దేని కొరకు పదే పదే దేవులాడుతావు, ఆకలితో అలసటితో పాకులాడుతావు. శ్రీనివాసరావు శ్రీనివాసరావు దేనికోసమోయ్? నడిరాత్రి కడలి వద్ద హోరుగాలి ఉపశృతిగా నీలోనే నీవేదో ఆలపించుతావు, అవ్యక్తపు ఊహాలతో ఆలసించుతావు. జగమంతా నిద్రమునిగి సద్దణిగిన నడిరాత్రి నీలోనే నీవేదో ఆలకించుతావు. శ్రీనివాసరావు శ్రీనివాసరావు. ఈ కవిత్వం నేను పూరి జగన్నాథ్ గారి పాడ్కాస్ట్లో ఒకసారిని ఏంటి అసలు ఈ కవిత్వంలో అంత అర్థం ఏముందని చెప్పి నేను తెలుసుకున్నాను, చదివాను ఒక పుస్తకాన్ని. అయితే మీరు ఈ కవిత్వాలు చాలా చోట్ల తెలుగు వాళ్ళు అయితే చాలా చోట్ల వినే ఉంటారు, చదివే ఉంటారు. మీకు వినాలని లేకపోయినా వినే ఉంటారు. అంతలాగా ప్రపంచం సృష్టించారు ఆయనే శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ. ఆయన రాసిన మహాప్రస్థానంలో మహాప్రస్థానంలో ఒక కవిత్వం అది. చాలామంది కవిత్వం అర్థం కాదు, కవిత్వం మనకి ఏం అర్థం కాదు, ఏ అక్షరాలు ఎక్కడి నుంచి వచ్చావు అనుకోని చాలామంది చదవరు, అర్థం కూడా కావు నిజంగానే. నాకు కూడా అసలు అర్థమయ్యే కాదు, నేను అర్థమయ్యేది కాదు, నాకు కూడా అసలు ఎలా చదవాలో ఏం తెలిసేది కాదు. నేను ఇతని ఒక కవిత్వాన్ని నా 9th క్లాస్లో ఉన్నప్పుడు ఒకటి చదివా స్వాతి బుక్లో. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే నిందాశ్చర్యంతో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేను నేల రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అని అది చదివాను. నాకు అది గుర్తు, బాగా గుర్తు. ఎందుకంటే నాకు కొంచెం ఆ స్వాతిలో కొన్ని కొన్ని కథలు వచ్చాయి అప్పుడప్పుడు, అవి బాగా ఇంట్రెస్ట్ గుర్తుండేవి. ఆ తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఒకసారి మళ్ళీ ఒకటి చదివాను, నాకు అర్థం కాలేదు, వదిలేసాను. అయితే పూరి జగన్నాథ్ గారి పాడ్కాస్ట్లో ఇది విన్నప్పుడు అసలు ఏంటి కవిత్వంలో మనం ట్రై చేద్దాం అని చెప్పి నేను ఈ బుక్ తెచ్చుకున్నా. ఈ బుక్లో మనకు అర్థం కాని కొన్ని సంస్కృతి పదాలని వివరంగా రాశారు కూడా, అందువల్ల నాకు కొంచెం అర్థమైంది. సరే, కవిత్వం అంటే ఏంటి? మనం మామూలుగా ఫిలాసఫీ బుక్స్ కానీ భావజాలం పుస్తకాలు కానీ ఏం చదివామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద నవలలు ఇంత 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 మ్యాటర్లు రాస్తారు, అవును కదా? వీళ్ళు అదంతా కుదించి ఒక చిన్న ముక్కలో రాస్తారు. దాంట్లో ఎంతో భావం, ఫిలాసఫీ, ఇన్స్పిరేషన్, కోట్స్ అన్నీ ఉంటాయి. కానీ అవి అర్థమైతే ఎంత ఇదిగా ఉంటాయంటే అంత ఇదిగా ఉంటాయి అన్నమాట.
సరే, ఇప్పుడు ఇతను మీరు ఇంతకుముందు అన్నా కదా, ఇవన్నీ మీరు ఎక్కడో వినుంటారు, చదువుంటారు అని చెప్పి ఖచ్చితంగా మీరు వినాలని లేకపోయినా వినే ఉంటారని. ఎక్కడైనా ఉంటారంటే కమల్ హాసన్ గారు నటించిన ఆకలి రాజ్యం సినిమా అయితే దాదాపు ఆల్మోస్ట్ ఒక సాంగ్, డైలాగ్ అన్నీ ఉంటాయి ఈ బుక్లో. ఆయన ఒక డైలాగ్ అంటాడు, పతితులార బష్టులార బాధాతర్పదష్టులార దగాబడిన తమ్ములార ఏడబకండి ఏడబకండి, జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్రాల ప్రళయ గోళశ భూమార్కమున పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తానని. అది ఇంకొన్ని కొన్ని వాళ్ళ నాన్నతో గొడవ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు అంటాడుగా, పోనీ పోనీ పోతే పోనీ, హతుల్ సుతుల్ హితుల్ పోనీ, రాణి రాణి వస్తే రాణి, కష్టాలు సుఖాలు దుఃఖాలు బాధలు రాని, కానీ కానీ హాసం కాలం రవి అది సంథింగ్ ఒక సాంగ్ కూడా ఉంటుంది, క్లైమాక్స్లో చెప్తాడు. ఇన్ని దీంట్లోంచి వచ్చినాయి అనమాట. ఇంకా ఇంకా మీరు ఇంకా అది పాత సినిమా అని ఇంకా మనకు అర్థం కాదంటే ఠాగూరే అనుకుంటుంది, ఠాగూర్లోనే అనుకుంటా. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతి ఇచ్చాను, అది ఈ దీంట్లోంచి వచ్చిందనమాట ఆ పాట కూడా. సో ఇలాంటివన్నీ ఇన్స్పిరేషన్ అన్నీ మన తెలుగు వాళ్ళకి ఎక్కువ ఈ శ్రీశ్రీ గారిలో నుంచి వచ్చి ఉంటాయి ఆల్మోస్ట్ అన్నీ. ఓకే, ఈ శ్రీశ్రీ గారు ఎక్కడ ఇన్స్పిరేషన్ అయ్యారంటే మార్క్సిజం నుంచి ఇన్స్పిరేషన్ అయ్యి మ్యాక్సిమం అంతా ఈ బుక్లో ఉన్నదే కార్మికుల గురించి, కష్టాల గురించి, వాళ్ళని చైతన్యవంతం చేయడం ఎలాగని చెప్పి ఉంటాయి ఎక్కువ శాతం ఆల్మోస్ట్. కానీ ఈయన బాగా ఇన్ఫ్లుయెన్స్ అదే ఇన్స్పైర్ అయింది మాత్రం కార్ల్ మార్క్సే. మార్కిజాన్ని బాగా ఇది చేసుకున్నారనమాట. ఓకే, ఈ బుక్ గురించి నేను ఇంకేం చెప్పాలి అంటే కనుక ఇతని గురించి నాకు చెప్పేంత తర్వాత నాకు లేక లేదు, ఎందుకంటే నాకు అసలు నేను ఒకటే చదివాను ఇతన్ని. కానీ ఒక్కొక్కటి నాకు అయ్యా చదివి అర్థం చేసుకున్నప్పుడు మాత్రం చాలా చాలా ఇదిగా అనిపిస్తుంది. అది కూడా మనకు అర్థమైతేనే కవిత్వంలో మనకున్న అందం అర్థమైద్ది, లేకపోతే పులిహారే. కానీ అర్థం చేసుకోవచ్చు. కవిత్వాన్ని అర్థం చేసుకుంటే మీరు ఎన్నో పుస్తకాలు ఫిలాసఫీ చదివి ఒక పేజీలో చదివేసి అర్థం చేసుకోవచ్చు. నాకు దీంట్లో నచ్చినవి కొన్ని చాలా ఉన్నాయి. ఒకటి ఉంటుంది దీంట్లోనే, మనం హీనంగా చూడకు, ఎవరిని హీనంగా చూడకు, ఏది హీనంగా చూడకు అని చెప్తారు. కానీ దానికి పెద్ద కొటేషన్ ఇతను ఒక పేజీలో రాసిస్తాడు. కుక్క పిల్ల, అగ్గి పుల్ల, సబ్బు పుల్ల, దేన్ని చూడకు హీనంగా, కవితామయమైన అన్నీ. మళ్ళీ ఇలాగ సంథింగ్ ఇలా ఉండనమాట. ఒకటి ఉంటుంది, పొలాలు అన్నీ అలాలు దున్ని ఇలాతలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామం మెరుగగా పరిశ్రమించే, బలిదరిద్రతకి బలిగా వించే, కార్మిక వీరుల కాయం నిండగా కాలవగట్టే గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదోయ్. ఇది నాకు బాగా ఇష్టం. అంటే దాన్ని ఏం లేదు, పొలాలన్నీ దున్ని దాంట్లో ఉన్న అది ధాన్యం దాన్ని పిండగా జగానికి అంతా సౌఖ్యం నిండగా ఎప్పుడు పని చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు పనిచేసిన దానికి వాళ్ళ కర్మజలానికి నిజాయితీగా పనిచేసిన డబ్బులు నిజాయితీగా కష్టపడిందన్నీ వాటికి ఖరీదు కట్టలేమని చెప్తాడు. ఇలా చిన్న చిన్న ఓట్లు చెప్పేస్తారు. ఎంత బాగుంటాయంటే అసలు మీరు అర్థం చేసుకుంటే, మీకు కవిత్వాన్ని అర్థం చేసుకుంటే అసలు మీకు ఫిలాసఫీ అర్థమైపోయింది, భావం అర్థమైద్ది. ఆ భావంలో ఉన్నదాన్ని మనం నిజాయితీగా తీసుకోగలిగితే వేరేలా ఉంటుంది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కవిత్వం అర్థం కాదు. అర్థం చేసుకోవాలంటే మనకి సున్నితమైన మనస్తత్వం ఉండాలి, అర్థం చేసుకోవాలని ఫీలింగ్ ఉండాలి, దాన్ని ట్రై చేయాలి. సో దీనికంటే నేను ఎక్కువ ఈ కవిత దీని గురించి నేను చెప్పలేను. ఇది మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోతే వదిలేయండి. బాయ్.